వాడు మధ్యలో వర్షం పడితే ఒత్తిడికి గురి చేసే పద్ధతులు, అంటే పూత కోసం మొక్కలకు స్ట్రెస్ గురి చేసే పద్ధతులు. ఇక్కడ ఒకసారి జాగ్రత్త గమనిస్తే రైతు గుర్తించుకోవాల్సిన విషయాలు: 1 మొక్క వయసు, 2 మొక్క ఆరోగ్యము, 3 పూత మందుల లభ్యత. ఈ మూడు మనం చూసుకొని మాత్రమే మొక్కను ఒత్తిడికి గురి చేయాలి. ఇప్పుడు వర్షం పడితే వాతావరణం సహకరించినప్పుడు మాత్రమే మనము మొక్కలకు కృత్రిమంగా ఒత్తిడికి గురి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నిమ్మ విషయంలో చాలా మంది నిమ్మ రైతులు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ అక్టోబర్లో మనకు పూత వస్తే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో మాకు ఫ్రూట్ వస్తుంది సార్, చాలా మంచి రేట్ ఉంటుంది అని చెప్తున్నారు. సో మనకు కావాల్సింది అదే. మనము కృత్రిమంగా వాడు తెప్పించే మూడు పద్ధతులు అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, first method DAP Ethrel. Yes, DAP 10 grams per litre, Ethrel 0.5 ml per litre వేయండి. ఈ DAP ఎత్రిలు ఎవరు చేయకూడదు, ఇది చాలా ఇంపార్టెంట్. అందరికీ DAP ఎత్రిల్ అనేది వర్తించదు, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎవరి తోటైతే అనారోగ్యంగా ఉందో, అంటే బంక తెగులు కానీ, సిట్రస్ క్యాంకర్ కానీ, లేదా పల్లాకు కానీ ఉందో వాళ్ళు DAP Ethrel spray చేయించకూడదు. ఎందుకంటే బంక తెగులంగా ఎక్కువ అవుతుంది, ఒట్టిపుల్లంగా ఎక్కువ పడుతుంది. ఆరోగ్యంగా ఉండే మొక్కలు దాదాపు 6 సంవత్సరాలు దాటిన మొక్కలకు మాత్రమే చేపించండి. యంగ్ ఏజ్ వాళ్ళు కూడా DAP Ethrel చేపించవద్దు. నెక్స్ట్ మెథడ్ చూడండి, ప్యాక్లోబిట్రజోల్. ఎస్, రెండవ పద్ధతి ప్యాక్లోబిట్రజోల్. ఇది మనము 2 ml per litre, 0.52 34 10 grams per litre. ఇందులో మనం తయారు చేసిన దేశీయ గోమూత్రము సూర్యపుత్ర 0.5 ml per litre కలుపుకొని పిచికారీ చేయవచ్చు. మూడవ పద్ధతి చూస్తే wettable sulphur. Wettable sulphur 80% 4 grams per litre, అంటే జనరల్ డోస్ కంటే double 4 grams per litre. 13-045 5 grams per litre మనం తయారు చేసిన దేశీ గోమూత్రము సూర్యపుత్ర 0.5 ml per litre కలిపి పిచికారీ చేపించండి. దీనివల్ల మొక్క గుబురులో ఉండే పత్రాలు రాలిపోవడం జరుగుతుంది. ఒక వారానికి పత్రాలన్నీ పసుపు రంగులోకి మారి వాడుకు రావడం జరుగుతుంది. అప్పుడు మనము ఫ్లవర్ ఇండక్షన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. మనం ఈ విషయాన్ని మనం రాసిన సిట్రస్ మెటీరియల్ కూడా చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇందులో మనము పేజ్ నెంబర్ 90లో ఈ ఎత్రిల్ గురించి కానీ, ఓకే, 6BA గురించి కానీ అన్నిటి గురించి నీట్గా ఇవ్వడం జరిగింది.